హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu nine. చూడండి, బయట ఇలా వర్షం పడుతుంటే వేడి వేడిగా మనం పకోడీలు వేసుకుంటే ఎంతో బాగుంటుంది కదా. వర్షంలో పకోడీలు తింటుంటే చాలా బాగుంటుంది. అలా వర్షాన్ని చూస్తా. చూడండి, నేను పకోడీల కోసం ఉల్లిపాయలు కట్ చేశాను. ఇలా ముందుగా ఉల్లిపాయలు పొట్టు తీసి నిలువుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా అలా కట్ చేసుకోవాలన్నమాట, చీలికల్లాగా. అలా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలులో ఉప్పు వేసుకొని నలుపుకోవాలి. చీలికలు చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో ఉప్పు, జీలకర్ర, అల్లం పేస్టు, ఎండపోస ఉంటే బాగుంటుంది. నా దగ్గర పొద్దున్నే కరగబెట్టాను, ఎండపోస లేదు, అందుకని నేను నూనె వేసాను. ఎండపోస వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటాయి. ఈ కరివేపాకు, ఇది దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి, అల్లం పేస్టు, అల్లం అల్లము వేసి ఈ ఉల్లిపాయలని బాగా నీరు వచ్చే వరకు నలుపుకోవాలన్నమాట. అలా పిసికితే ఆ ఉల్లిపాయ ముక్కల్లో నుంచి అన్నీ ఇడిపోయి వాటర్ లాగా వస్తుంది. ఆ వాటర్తోనే మనం పిండి వేసాక వాటరే సరిపోద్ది అనమాట కలుపుకోవటానికి. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు పోసుకునే పని లేకుండా పిండి కలిసిపోద్ది. ఇప్పుడు పిండి వేసుకొని కలుపుకుందాము ఆ ఉల్లిపాయలకి తగ్గట్టు. ఇలా నేను ఇంత పిండి వేసాను. బియ్య పిండి కూడా వేసుకుంటే పకోడీలు కరకరలాడుతూ ఉంటాయి. వేసి ఒక గంట బియ్య పిండి వేసాను. దీంట్లోనే బేకింగ్ పౌడర్ కూడా బేకింగ్ పౌడర్ కూడా క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. బేకింగ్ సోడా కాదు, వంట సోడా కాదు, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇలా ఉంటుంది ఆ డబ్బా. ఓ స్పూన్ వేసుకోవచ్చు. వేసి ఇవన్నీ వేసేసి మనం ఈ పిండిని అంతా కలిసే వరకు, ఉండలు లేకుండా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు నలిపిన వాటర్తోనే కలిసిపోద్ది అనమాట పచ్చిమిరపకాయ ముక్కలు. ఎవరన్నా పచ్చిమిరపకాయ తిన్నాళ్ళు ఉంటే ముందుగా పచ్చిమిరపకాయ వేయకుండా కలుపుకోవచ్చు పిల్లలకి. అది కొంచెం ఒక వాయి వేసుకున్న తర్వాత కలుపుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకుంటుంటే స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేడెక్కుతూ ఉంటుంది. ముందుగా అలా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేడి చేసుకుంటా ఇది కలుపుకోవచ్చు. నూనె వేడయ్యేలోపు మనం ఈ పిండి ఇలా కలిపేసుకొని ఉప్పు అది చూసుకొని కలిపి అట్ట పెట్టుకోవాలన్నమాట. నాకైతే ఉల్లిపాయ వాటర్తోనే సరిపోయింది, నేను ఎక్స్ట్రా వాటర్ ఏం పోయలేదు. మీకు కావాలంటే పోసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ఇలా పకోడీలు వేసేసుకొని బాండీలో ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కరకరలాడే వేడి వేడి పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మీరైతే ఎలా చేస్తారో పకోడీ కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది అనమాట. ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అందుకని తప్పకుండా లైక్ చేయండి. నా పకోడీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేసుకుంటారో, మీకు కూడా వర్షంలో పకోడీ తినటం ఇష్టమేనా కామెంట్ చేయండి. ఇదిగోండి, అలా నూనెలో వేసుకుని అవి చక్కగా బ్రౌన్ కలరు వచ్చే వరకు ఎర్రగా వేగితే కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. అలా కాలిన తర్వాత తీసుకొని ఇంకా మిగతాది కూడా అలా వేసేసి కాల్చుకోవాలి. ఇలా మిగతాయి కూడా వేసి కాల్చుకొని అందరూ కలిసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడి పకోడీ అనమాట. ఎంతో ఈజీ ప్రాసెసింగు, నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అదిగోండి, పకోడీ రెడీ అయిపోయింది. ఇంకా మన ఇష్టం అన్నమాట, చక్కగా ఎంజాయ్ చేయటమే. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చక్కగా కనిపిస్తూ ఉన్నాయి కదా. Thank you friends.